కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి GST సంస్కరణలకైతే రాష్ట్రాలు సహకరించాలని మొన్న మోదీ గారితో సహా కేంద్ర మంత్రులందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాని గురించి ఇప్పుడు ఈ రాష్ట్రాల మంత్రుల భేటీకి బీహార్ ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరిని అయితే అధ్యక్షుడిగా నియమించారు. ఆయన అధ్యక్షతలో నియమించినటువంటి మంత్రులందరూ కలిసి కొన్ని విషయాలు అయితే సూచించడం జరిగింది. ముఖ్యంగా GST అంటే సామాన్యులకి ఒక విధంగా ఇది మంచి చేకూరుస్తుంది కాబట్టి అందరం కూడా దీనికి ఆమోదయోగ్యం తెలుపుతున్నాం. కాకపోతే దీని నుండి వచ్చే నష్టాన్ని ఏ విధంగా పూడుస్తారో ఆ విషయాలు కూడా కేంద్రం చెప్పాలి. దాంతోపాటు లగ్జరీ కార్లు అంటే హై ఎండ్లో ఉన్నటువంటి కార్లు ఏవైతే ఉంటాయో ఈ కార్లకి 40% వరకు ప్రత్యేక పన్ను విధించే ఏర్పాట్లు చేస్తే కొంతవరకు కవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే మరికొన్నిటికి కూడా ప్రతిపాదనలు అయితే చేశారు. ప్రస్తుతానికి వీళ్ళు ఆమోదించినటువంటి విధంగా గనక చేస్తే కార్లు చాలా ధరలు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే కార్లకు ఒక విధంగా ఎక్కువ ధరలు పెట్టే కొంటున్నాం కాబట్టి ఈ విధంగా ప్రతిపాదిస్తే కొంతవరకు సామాన్యులకి మంచిగానే ఉంటుంది. కార్లు కొనేవారికి మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది.